ఇంతకు ముందు బాగా మాస్గా ఉండేవాళ్ళంట, ఇప్పుడు ఈ చైర్మన్ అయిన తర్వాత ఎలా హ్యాండిల్ చేస్తున్నారు?
మాస్గా ఉండడం అయితే వాస్తవమే. ఫస్ట్ నుంచి కూడా మాస్గా ఉండేవాడిని.
మమ్మ మాస్.
ఫస్ట్ అలా ఏం లేదు, మాసుకు మాసు, క్లాసు క్లాసు. ప్రొఫెషన్ పరంగా క్లాస్కి వెళ్తా, మిగతా విషయాలు అంతా మాసే.
ఓకే.
ఎందుకంటే మన మీద నమ్మకంతో ఇచ్చారు ఈ బాధ్యత, నేనైతే బాధ్యతగా భావిస్తాను.
అవును.
ఎందుకంటే పదవి అలంకరణప్రాయంగా కానీ ఆ పదవిని ఎంజాయ్ చేయడం కోసం అయితే నేను తీసుకోలే.
హ్మ్.
నేను ఇది తప్పనిసరిగా నాకంటూ బాధ్యతకి ఇచ్చారు కాబట్టి నేను దీనిలో ఒక సెపరేట్ నాకంటూ మార్క్ తెచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
విశాఖపట్నం చరిత్రలో తప్పనిసరిగా ప్రణవ్ గోపాల్ పలానా టైంలో VMRDA చైర్మన్గా చేసినప్పుడు ఫలానా అభివృద్ధి చేశాడు, ఫలానా మధ్యతర కుటుంబాలకు సంబంధించి ఒక ల్యాండ్ లేఅవుట్స్ వేసాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా మనం కూడా ఇన్నోవేటివ్గా ఏమనుకుంటున్నాం అంటే ఈ పార్క్స్ ఏవైతే ఉన్నాయో ఒక థీమ్ తీసుకుంటున్నాం.
ఓకే.
ఎందుకంటే ఈరోజు యువత అందరూ కూడా ఈ డ్రగ్స్కి అలవాటు పడి చాలా వాళ్ళ భవిష్యత్తు అయితే పాడు చేసుకుంటున్నారు.
అవును. హ్మ్.
సో డ్రగ్స్ వల్ల తీసుకునే నష్టాలు కూడా మనం పార్కులు ఎక్కడికక్కడ పెడితే కనుక బాగుంటుందన్న ఉద్దేశంతో కొన్ని పార్క్స్ కూడా మేము ఐడెంటిఫై చేయడం జరిగింది.
హ్మ్.
కొంత ఓరియంటెడ్, మెసేజ్ ఓరియంటెడ్ పార్క్ ఉంటే కనుక ప్రజలకి తెలుస్తాయి, అందరికీ తెలుస్తుంది, విద్యార్థులు తెలుస్తాయి.
ఓకే. హ్మ్.
సో అందరూ కూడా ఒక మంచి హెల్తీ అట్మాస్ఫియర్లో ఉంటారు కాబట్టి సో తీసుకోవడం జరిగింది.
ఓకే. హ్మ్.
ఈ పార్కుతో పాటు కొన్ని పార్క్స్ కూడా మేము ఐడెంటిఫై చేయడం జరిగింది.
హ్మ్.
ఏవైతే పార్క్స్ ఉన్నాయో ఆ పార్క్స్లో మనం కనుక లైబ్రరీ స్టార్ట్ చేస్తే, ఏమైనా సిఎస్ఆర్ నిధులు వస్తే సిఎస్ఆర్ నిధులతో మనం ఏమైనా లైబ్రరీస్ కనుక స్టార్ట్ చేస్తే కనుక విద్యార్థులు అవి ఉపయోగించుకుంటారు కాబట్టి దానికోసం కూడా నేను కొంత వర్కౌట్ చేస్తున్న అధికారులతో.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ అన్ని సక్సెస్ఫుల్గా జరుగుతాయి కూడా.
<chuckles>
ఎందుకంటే అందరినీ కూడా మనం అందరూ కూడా వెల్ఫేర్ గురించి అడిగినప్పుడు ఎవరు కూడా మన కాదంటారు, డెవలప్మెంట్ యాంగిల్లో అడిగినప్పుడు ఎవరు కాదంటారు కాబట్టి డెవలప్మెంట్ యాంగిల్లో మనం తీసుకెళ్తున్నాం VMRDA.
అవును. అవును. హ్మ్. హ్మ్. Okay.
అదేవిధంగా ఇన్ the same time మనం ఐకానిక్ బిల్డింగ్ అని కూడా మనం పెట్టాం.
ఓకే. అంటే ఏంటి?
మీరు చూసుంటారు, ఒక క్రూజ్ టైప్లోనే ఉంటుంది ఒకటి, దాదాపు 88 కోట్లు అప్రాక్సిమేట్లీ వాల్యూ చేసే ప్రాజెక్ట్ అది.
హుహు. హ్మ్. ఓకే.
ఆ ప్రాజెక్ట్లో కూడా ఒక ఐకానిక్ బిల్డింగ్గా మనం తీసుకున్నాం. అది క్రూజ్ టైప్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని కూడా మనం ఐటీకి కానీ లేకపోతే ఇంక వేరేదైనా పెడదామని ఒక ఇది పెట్టుకున్నాం.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
సో డెవలప్మెంట్ యాంగిల్ వెళ్తున్నాం.
హ్మ్.
సో ఇంత డెవలప్మెంట్ యాంగిల్ వెళ్ళినప్పుడు అఫీషియల్స్ వచ్చినప్పుడు నేను మాస్గా ఉండడం కరెక్ట్ కాదు కాబట్టి సో క్లాస్ ప్రణవ్ గోపాల్ అనే వ్యక్తి ఎప్పటికీ మాసే.
హ్మ్. హ్మ్. <laughs>
ఎవరు ఎన్నన్నా కాదన్నా ఈరోజు నేను మీ దగ్గర అబద్ధం ఆడచ్చు, లేదు మేడం నేను క్లాస్ అని చెప్పొచ్చు, కానీ అందరికీ తెలిసిందే ఈ ఒక చిన్న విషయంలో అబద్ధం ఆడడం కరెక్ట్ కాదు.
<laughs> ఓకే.
టు బి ఫ్యాక్ట్ ఉంటాను. నా దగ్గరికి ఎవరు వచ్చినా కూడా నేను పని చేయగలుగుతానని చెప్తే నేను చేయగలుగుతాను, లేకపోతే నా పరిధి కాదని చెప్పేస్తా.
హ్మ్. ఓకే.
వాడు ఆ నిమిషానికి నా మీద తిట్టుకున్నా లేకపోతే ఏదో అనుకొని కనీసం ఇంత దీనిలో ఉండి నాకు చేయలేదు అనుకుంటాడు, కానీ బట్ వాస్తవం నేను చెప్పడం కరెక్ట్.
ఆ! హ్మ్.
నేను ఒక మనిషిని నా మీద నమ్మకంతో వచ్చినప్పుడు అది నేను చేయగలిగితే నేను చేయగలను, ఇది నా చేతిలో ఉన్న పని అని చెప్తే రెండోసారి ఆడికి నాకు బాండింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఖచ్చితంగా.
నేను అది జరగదో అది అవ్వదో ఓ ఎట్టి పరిస్థితిలో ఇది నా చేతిలో ఉంటే ఇంతవరకు నేను ఒక రూట్ పాత్ చెప్తాను తప్ప జరగని పని నేను చేయాలంటే అది నేను చేయలేను. సో నేను రెండోసారి మళ్ళీ అని తిప్పించుకొని అది కరెక్ట్ పద్ధతి కాదు కాబట్టి ఫస్ట్ నుంచి నా రాజకీయ చరిత్రలో ఎప్పుడు కూడా పని అవుతుంది అంటే అవుతుంది, అవ్వదంటే అవ్వదు, ఈ రెండు ఫార్ములాతో వెళ్తాను.
ఓకే.
అఫీషియల్స్ దగ్గర అఫీషియల్గా ఉంటా, మాస్ దగ్గర మాస్గా ఉంటా.
మీకు చైర్మన్ పదవి వచ్చిన తర్వాత మీ మదర్ ఎలా ఫీల్ అయ్యారు?
మా చైర్మన్ పదవి వచ్చిన తర్వాత మా అమ్మగారికి అయితే నో వర్డ్స్, అసలు మాటలు.
అవునా?
ఏంటంటే మా అమ్మగారు నాకు ఒక బ్రదర్, మా అమ్మగారు నాకు ఒక సిస్టర్, మా అమ్మగారు నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్.
ఊహించలేదు కదా! ఓహ్! ఓకే.
మా అమ్మగారు ఏదున్నా కూడా నాకు గైడ్ చేస్తారు.
ఓకే.
ఏంటంటే ఏదున్నా, ఏంటంటే నేను రాజకీయాల్లో వచ్చినప్పుడు నా కుటుంబ సభ్యులు కానివ్వండి అందరూ కూడా నన్ను వ్యతిరేకించారు.
ఓకే. హ్మ్. కుటుంబ సభ్యులు.
అందరూ కూడా ఎందుకు పాలిటిక్స్, ఎందుకు నువ్వు బీబీఏ చేసావు, వెళ్ళే జాబ్ చెయ్యు, లేకపోతే ఏదో బిజినెస్ చెయ్యు, ఏ మీ నాన్న వ్యాపారాలు లేకపోతే ఏదో తీసుకుని నువ్వు స్టార్ట్ చెయ్యి అని ఒక చులకన భావంతో చూసేవారు.
హ్మ్. చూసుకోమని. హ్మ్. హ్మ్.
ఏం చేస్తున్నారు అంటే నేను పలానా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, లేకపోతే ఇంకోటి ఇంకోటి చెప్తుంటే ఆ ఇది ఉండేది, ఓ చులకన భావంతో చూసేవారు.
<chuckles> ఇప్పుడు వాళ్ళ ఫీలింగ్ ఏంటి?
అంటే నేను ఒక సిద్ధాంతాన్ని నమ్ముతాను, చీకట్లో ఉన్నోడో నా వెనకాల ఉన్నోడే నేను నమ్ముతా.
<chuckles>
ఎందుకంటే దారిటో తెలీదు, అయినప్పుడు కూడా నా వెనకాల ఉంటాడు, నన్ను నమ్మి వెనకాల నించున్నాడు.
అవును. అవును. మిమ్మల్ని నమ్మి ఏస్తున్నాడు గదా! హ్మ్.
వెలుగు వచ్చిన తర్వాత అందరూ వస్తారు, దారి అని తెలిసినప్పుడు ఎందుకు రారు, అందరూ వస్తారు.
అవును. ఖచ్చితంగా వస్తారు. హ్మ్.
సో చీకట్లో నా వెనక ఉన్నోడే నేను నమ్ముతా.
హ్మ్.
సో రెండు కూడా నేను వెలుగులో వచ్చినోడిని నేను అబ్జర్వ్ చేస్తా, నా వెనక చీకట్లో ఉన్నోడిని అబ్జర్వ్ చేస్తాను, రెండు స్టెబిలైజ్ చేసుకుని వెళ్తా.
<chuckles> ఓకే.
మా అమ్మగారు నిజంగా అటువంటి సపోర్టివ్ మదర్.
హ్మ్.
నేను ఏది అడిగినా అంటే ప్రొఫెషన్లోకి వెళ్తున్నానంటే డే వన్ నుంచి ఇప్పుడు రాజకీయం మీకు తెలియదు ఏం కాదు, ప్రతిదీ ఆర్థికంతో కూడుకున్నది.
హ్మ్. అవును. ఖచ్చితంగా.
నాకు వ్యక్తిగత ఏం బిజినెస్లు ఏం లేవు, లేకపోతే నాకు వ్యక్తిగతంగా వేరే అడ్డదారులో డబ్బులు వచ్చేది ఏం లేవు.
హ్మ్. హ్మ్.
నేటికి ఈ రోజుకి మీ ఇంటర్వ్యూ ఇక్కడికి వచ్చానంటే డీజిల్ డబ్బులు ఇచ్చింది మా అమ్మే.
<laughs> ఓకే.
సో ప్రతిదీ కూడా మా అమ్మగారు నేటికి కూడా ప్రతిదీ కూడా సపోర్ట్, అంటే ఇన్ the sense నేను సపోర్టివ్గా ఉంటుంది.
<chuckles> హ్మ్. ఓకే. ఓకే.
నేను రానున్న రోజుల్లో బిజినెస్ ఎస్టాబ్లిష్ చేస్తాను అనుకోండి, బట్ ఈ రోజుకి కూడా ఏదో బిజినెస్ ఏదో ఒకటి నాకు తగిన బిజినెస్ ఏమైనా ఎస్టాబ్లిష్ చేస్తాను.
హ్మ్. ఏం బిజినెస్ చేస్తారు? ఓకే. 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 హ్మ్.
బట్ నేటికి మా అమ్మగారు సపోర్ట్తోనే ఉంది. బట్ మా అమ్మగారు ఆ ఉన్న హ్యాపీనెస్ ఆ రోజు అంటే ఆమె ఫేస్ చేసింది, చాలా ఫేస్ చేసింది స్ట్రగుల్స్.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే నేను రాజకీయాల్లో వచ్చినప్పటి నుంచి 2009 నుంచి నేను రాజకీయాల్లో ఉన్నప్పటి నుంచి కుటుంబ సభ్యులతోని ఫేస్ చేసింది మాటలు, ఇన్ the same time అందరితో కూడా ఫేస్ చేసింది.
ఆ! హ్మ్. మాటలు. హ్మ్. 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 హ్మ్.
సో అటువంటి మీకెందుకు ఇప్పుడు మా మదర్ ఫస్ట్ ఎక్స్పీరియన్స్ మీరు అడిగారు కదా ఎలా ఉందో, మీ ముందే నేను కాల్ చేస్తా, మా మదర్ చెప్తారు.
అవును. ఓకే.
ఎందుకు మీకు ఆ మాటలో మీకు తెలిస్తే ఆమె ఎంత హ్యాపీ ఫీల్ అయిందన్నది మీకు ఐడియా ఉంటుంది కాబట్టి.
ఓకే.
ఆ మూమెంట్ ఆ రోజు మధ్యాహ్నం 11:30 12 మధ్యలో లిస్ట్ వచ్చింది. హలో అమ్మా, ఏం చేస్తున్నావు?
హలో అమ్మా. అమ్మా, వీళ్ళు పూజలో ఉన్నా.
అవునా, ఏం లేవు ఇంటర్వ్యూలో ఉన్నాను.
ఓకే.
ఓకే.
అడుగుతున్నారు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఏంటి, ఏమనిపించింది నీకు పదవి రాగానే అని.
చెప్పలేని ఆనందం కదా అది. ఎవరికి ఎక్స్ప్రెషన్స్ ఉండవు అన్నమాట. చెప్పలేని ఆనందం అది.
ఓకే ఓకే
తలుచుకుంటేనే ఇప్పటికే కళ్ళంట నీళ్ళు తిరుగుతున్నాయి ఆనందానికి.
ఓకే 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 అమ్మా, అయితే బాయ్.
సరే, బాయ్.
ఆ! <laughs>
ఇటువంటి అంటే ఎమోషన్ అవుతారు క్రైసిస్ అప్పుడు ఆమె ఫేస్ చేసింది కదా.
అవును. అవును.
సో ఇవన్నీ కూడా అంటే ఇంట్లో ఎవరో ఒకరు సపోర్ట్ ఉండాలి,
ఉండాలి ఖచ్చితంగా. హ్మ్.
ఉంటేనే సక్సెస్ఫుల్ స్టోరీ ఉంటుంది.